ద్వాదశ రాశుల్లో vruschika rasi ఎనిమిదవ రాశి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం vruschika rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, పర్సనల్ లైఫ్, సంతాన విషయంది, కుటుంబ విషయంది, కెరీర్ విషయంది ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎలా ఉందో vruschika rasi వారిది. వృశ్చిక లక్ష్యం వృశ్చిక లగ్నంలో పుట్టినవారు, అలాగే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు, అలాగే అనురాధ నక్షత్రంలో పుట్టినవారు, వారి జాతక బలం, భవిష్యత్తు బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ చూడు ఎలా ఉంది vruschika rasi జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, తరించిన కార్యంది, సంతాన యోగ బలంది, గృహబలంది, రాహు, కేతు, శని, కుజగ్రహం ఎలా ఉంది, చంద్రగ్రహం ఎలా ఉంది, అలాగే రవిగ్రహం ఎలా ఉంది, అలాగే బుధగ్రహం ఎలా ఉంది, గురుగ్రహం ఎలా ఉంది, శుక్రగ్రహం ఎలా ఉంది, వారి పేరు మీద శనిగ్రహం ఎట్లా ఉంది. తి vruschika rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం అభయాంజనేయ స్వామి వచ్చిండండి వారి పేరు మీద. చాలా వరకు అభయాంజనేయ స్వామి వచ్చిందంటే అసొంటి సీతారామచంద్రుల్ని కాపాడిండు ఆయన. అంటే అసొంటి శనీశ్వరుని కూడా మాత్రం ఆ శనిగ్రహం అనేది చాలామంది తిట్టుకుంటారండి. షిరిడి సాయిబాబు వచ్చిండు. ముఖ్యంగా శనిగ్రహం అంటే ఎవరికైనా భయం అనిపిస్తుందండి. అబ్బా శని, అయ్యో శని, ఇదేం శని అన్నట్టు అనుకుంటారు. కానీ మాత్రం శనిగ్రహం ఇచ్చేంత మంచి ఫలితం ఎవరు ఇవ్వరండి. ఎందుకంటే మాత్రం చాలా వరకు మాత్రం ధర్మప్రదంగా నడిచే గ్రహాల్లో మాత్రం శనిది మొదటి స్థానం అండి. న్యాయ ప్రకారం నడుస్తారు అయినా ఆ గ్రహం. ఎందుకంటే మాత్రం మామూలు మనుషులు అయినా సరే, వారు దేవుళ్ళైనా సరే, అలాగే మాత్రం గొప్ప స్థానంలో ఉన్నవారైనా సరే ఒకే రీతిలో న్యాయపరంగా నడుస్తారు తప్ప కానీ మాత్రం పెద్దవారికి ఇలా, చిన్నవారికి ఇలా అనే యోగంలో నడవడు. కానీ ఆ గ్రహం అనుకూలించిందనుకో శనిగ్రహం తిరుగుండదండి. కానీ మాత్రం అసుంటి శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదన్నారు. కానీ ఆ శివుని కూడా ఇబ్బంది పెట్టిండండి శనీశ్వరుడు. కానీ మాత్రం లాస్ట్కి మాత్రం ఆంజనేయ స్వామి కాడ ఓడిపోయిండు. అందుకని ఆంజనేయ స్వామి కాళ్ళ కింద శనీశ్వరుడు ఉంటాడని ఒక పురాణంలో ఉన్నదండి శాస్త్రం. కాబట్టి ఆంజనేయ స్వామి కాళ్ళు మొక్కవద్దండి. ఎక్కడైనా మాత్రం పూజ చేయొచ్చు, శరీరంలో అన్ని భాగాలు పూజ చేయొచ్చండి, నమస్కారం చేయొచ్చు. అలాగే ఆంజనేయ స్వామి మంగళవారం కానీ శనివారం కానీ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, స్త్రీలు ఒక వారు పూజ చేసే చేయని టైంలో చేయకూడదు, చేసే టైంలో అయితే చేయొచ్చండి. తొమ్మిది మంగళవారాలు కానీ, లేదా పద్దెనిమిది మంగళవారాలు కానీ, ఇరవై ఏడు మంగళవారాలు కానీ, అలాగే తొమ్మిది శనివారాలు కానీ, పద్దెనిమిది శనివారాలు కానీ ఇరవై ఏడు శనివారాలు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. రెండవది, ఆంజనేయ స్వామి చుట్టూ ఐదు సార్లు తిరిగి తెల్ల జిల్లెడ పూల మాలతో కానీ పూజ చేయటం, లేదా మల్లెపూలతో పూజ చేయటం, లేదా ఆంజనేయ స్వామికి మాత్రం ఎరుపు సింధూరం ధరింపజేయటం, ఇలాంటివి చేసి తీపి వస్తువులు నైవేద్యం పెట్టి బాలలకు బాలికలకు, ఇక మీకు నమ్మకం ఉంటే దగ్గర దూరం బయటి వారికి తినిపించొద్దండి తినిపించొచ్చండి. నమ్మ వారికి నమ్మకపోతే వారు భయపడుతుంటే మీ దగ్గర పరిసరాలు మీకు తెలిసిన వారితో పరిచయ వస్తువులకు తినిపించడం చాలా వరకు శని మంచి చేసే అవకాశం ఉంటుంది. vruschika rasi వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం ఎల్నాటి శని ప్రభావ యోగ బలం కంటే మాత్రం చతుర్థ స్థానంలో శని నడుస్తుందండి. ఈ చతుర్థ స్థానం స్థానం శని లాస్ట్ గడియలో ఉందండి. వీరికి పోత పోత నాలుగు రకాలుగా ఇబ్బంది ఉంటుంది. ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, మానసిక పరంగా. ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, మానసిక పరంగా. ధనపరంగా అంటే డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడటం, తీసుకొని ఇబ్బంది పడటం, డబ్బులు టైంకి రాకుండా ఇబ్బంది పడటం, వస్తుంటే ఎవరికైనా తీసుకోవడం ఇబ్బంది పడటం, అలాగే చేసిన కష్టం కూడా టైంకి జీతం రాకపోవటం, జీతం వస్తే అది మాయమైపోవటం, లేదా ఎవరికైనా అప్పు ఇచ్చి ఇబ్బంది పడటం, లేదా వాళ్ళతో ఘర్షణ రావటం. ఇక కుటుంబ తగాదాలంటే ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. ఒకటంటే రెండు అవుతుంది, రెండు అయితే మూడు అవుతుంది. కానీ వాళ్ళ గోలలో వాళ్ళ వాళ్ళు ఉంటే ఏరే వాళ్ళు వచ్చి ఇంకో గోల పెడుతూ ఉంటారు. అస్సలు ప్రశాంతత ఉండదు మనిషికి, తినే అన్నం కూడా వంటికి పట్టదు, మనశ్శాంతి ఉండదు, ఏం తీసుకొని కొట్టుకోవాలో అన్నట్టు అనిపిస్తుంది వాళ్ళ ఫీలింగ్. అలా ఇబ్బందికరమై ఉంటుంది. మూడోది మానసిక చిక్కులు. అంటే మానసిక చిక్కులు అంటే మాత్రం వాళ్ళ పర్సనల్ ఆరోగ్యంలో బాగాలేకపోవటం కానీ, కొన్ని చెప్పుకోలేని వ్యాధులు రావటం కానీ, లేదా చెప్పుకోలేని మానసికపరమైన చిక్కులు కానీ, కొందరికి ఇప్పుడు ఈ భా భారతదేశంలో కావచ్చు, ప్రపంచ దేశంలో కావచ్చు, మన రాష్ట్రాల్లో కావచ్చు, అన్నిటికి మించింది ఏంటంటే మనోవ్యాధి. మనోవ్యాధి అంటే అండి మానసిక ఒత్తిడి. ఈ మానసిక ఒత్తిడి ఎవరు చెప్పుకోలేకపోతుర్రు, డాక్టర్లు కూడా ఎక్కువ శాతం చెప్పుకోలేకపోతున్నారు, చాలా ఎక్కువ అయితే చెప్పుకుంటున్నారు. అప్పటి వరకు చెప్పేసరికి మాత్రం వాళ్ళు ఇచ్చే సొల్యూషన్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తలేదండి. మెయిన్గా మాత్రం మనోవ్యాధికి మందు లేదని ఉన్నదండి వాచ్, కానీ మనోవ్యాధికి మందు కూడా ఉంది. అని దీనికి మాత్రం వారు ఖచ్చితంగా మంచి జరగాలంటే మాత్రం ఆంజనేయ స్వామిని ధ్యానం చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం. రెండవది మాత్రం శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు కాబట్టి శివునికి పూజ చేయటం. ఇక దైవభక్తి లేనివారు, దైవం మీద ఎక్కువ నమ్మకం లేనివారు, జ్యోతిష్యం మీద ఎక్కువ నమ్మకం లేనివారు, ఎంతోమంది దేవుళ్ళని నమ్మి లేదా ఎంతోమంది కాడ జ్యోతిష్యం చూపించుకొని, పంచాంగం చూసుకొని, శాస్త్రాలు చూసుకొని వాస్తుని చూసుకొని ఇబ్బంది పడ్డవారు, ఇలాంటి ఇబ్బంది పడ్డవారు నమ్మమంటే జ్యోతిష్యం ఎలా నమ్ముతారు? నమ్మబుద్ధి కాదు. అలాంటి సంఘటనలు జరిగిన వారు వారికి కూడా మంచి జరగాలంటే ఉంటుంది, తప్పకుండా ఒక కారణం ఉంటుంది. వారు అది చేయకపోయినా కానీ మాత్రం దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేదా అనాథ బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, వాళ్ళకి సహకారం చేయండి. అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, బర్త్డే టైంలో లేదా మాత్రం మీ ఇంట్లో శుభకార్యం జరిగే టైంలో వారికి సహకారం చేయండి. మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అన్నదాత సుఖీభవ అన్నారు. మనం కోట్లు ఇచ్చినా, లక్షలు ఇచ్చినా, మనం బంగారం ఇచ్చినా, మన రాష్ట్రం రాష్ట్రం అంటే రాష్ట్రం కాదు, మన రాష్ట్రం ఉన్నంత స్థలం రాసిచ్చినా ఇంకా కావాలి కావాలని అనిపిస్తుంది. కానీ మాత్రం కానీ మాత్రం ఆ కడుపు నిండా అన్నం ఒకరికి తినిపిస్తే చాలు చాలు అని అనిపిస్తుంది. వంద మంది తిన్నా అందులో మాత్రం యాభై మంది అయినా సరే టైంకి తిన్నాను కాబట్టి అన్నదాత సుఖీభవ ఇళ్ళ కడుపు చల్లగుండనే మాట ఒకటి వాక్యం వస్తుంది. ఆ వాక్యం వలన మీకు మంచి జరిగే అవకాశం ఉంటుందండి. ఇందులో మాత్రం చాలా వరకు మంచి ఫలితం కనబడే అవకాశం ఉంటుంది. అన్ని దానం కంటే అన్నదానం గొప్పది. ఎందుకన్నారంటే ఈ కరెక్ట్ మాత్రం బుక్కెడు బువ్వ కోసం అది చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. వారి మీద చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి, రుణ చిక్కులు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి, పర్సనల్ లైఫ్లో చిక్కులు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. గవర్ గవర్నమెంట్ అధికారులు కావచ్చు, చదువుకునేవారు కావచ్చు, పేదవారు కావచ్చు, ఉన్నత స్థాయిలో ఉన్నవారు కావచ్చు, మామూలు స్థాయిలో ఉన్నవారు కావచ్చు, ఖచ్చితంగా ఇది పాటించడం మంచిదండి. పెద్దల సహకారం ఉంటుంది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. దొంగల దొరల తక్కువల ఎక్కువల ఎక్కడ పోయినా మీరు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ఈ vruschika rasi వారు ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని కూడా పూజ చేయడం చాలా వరకు మంచిదండి. అభయాంజనేయ స్వామి వచ్చిండు, మీ మీద ఎన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు వచ్చినా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మీరు పోరాడి గెలిచే అవకాశం ఉంటుందండి. రాజకీయ రంగం కావచ్చు, ఏ రంగంలో అయినా సరే మాత్రం సర్వేజన సుఖినో భవంతు లేక మీకు తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి vruschika rasi వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.